ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు స్మోక్ చేస్తారా, డ్రింక్ చేస్తారా, అది మీ యొక్క పర్సనల్ చాయిస్. ఎంతోమంది మీకు చెప్పే ఉంటారు. కనీసం మీ యొక్క ప్రాక్టీస్ని కేవలం ఒక 5 మినిట్స్ చేసి మీ యొక్క హార్ట్ హెల్త్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క హార్ట్ బాగుంటేనే కంప్లీట్ మీ యొక్క బాడీ బాగుంటుంది, మీ ఆర్గన్స్ అన్ని ప్రాపర్గా పనిచేస్తుంది. At the same time circulatory system కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మన ఒక ఆర్టరీస్లో బ్లాకేజ్ ఉందంటే మన బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా జరగదండి. హై కొలెస్ట్రాల్ లెవెల్ కావచ్చు, హైపర్ టెన్షన్ కావచ్చు, ఒబిసిటీ కావచ్చు. అట్ the same time ఈ మధ్య కాలంలో మనందరం ఫేస్ చేస్తుంది స్ట్రెస్ వల్ల. మ్యాక్సిమం చాలామంది కూడా స్మోక్ చేయరు, డ్రింక్ చేయరండి. అయినప్పటికీ వాళ్ళకి ఓవర్గా స్ట్రెస్ తీసుకోవడం వల్ల వాళ్ళకు హార్ట్ పైన లోడ్ ఎక్కువ పడి వాళ్ళ ఒక హార్ట్ వీక్ అవడం చూస్తున్నామండి. ప్రపంచవ్యాప్తంగా హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ డే బై డే పెరుగుతూనే ఉన్నాయండి. కానీ మనం ప్రాపర్గా ఆలోచించాల్సింది ఫస్ట్ మన బాడీకి మూమెంట్ ఉందా, మనం బాడీకి మూమెంట్ చేస్తున్నామా అంటే వాకింగ్ కావచ్చు, చిన్న చిన్న ఎక్సర్సైజ్ కావచ్చు, వర్కౌట్ కావచ్చు, కనీసం ఇంట్లో మన పని మనం చేసుకుంటున్నామా. అట్ the same time మనం ఏ టైంకి తింటున్నామో, ఎక్కడ తింటున్నామో, ఏం తింటున్నాము. ఫ్రీగా దొరుకుతుంది కదా అని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ చేసి ఇష్టం వచ్చింది తినేస్తున్నామండి. సో ఇది second and most important thing. మూడోది మన ఒక స్ట్రెస్ అండి. మనం ఈ మధ్యకాలంలో స్ట్రెస్ని హ్యాండిల్ చేయలేకపోతున్నామండి. ప్రతి ఒక్క చిన్నదానికి ఓవర్గా ఆలోచించేసి, అతిగా భయపడి, అతిగా ఆలోచించి ఏం చేయాలో అర్థం కాక సతమతం అవుతూ మనం హార్ట్కి ఎక్కువ లోడ్ చేస్తున్నామండి. ఆ లోడ్ హార్ట్ తీసుకోలేక చాలామంది చెప్పాం కదండి, వాళ్ళు స్మోక్ చేసినా చేయకపోయినా, డ్రింక్ చేసినా చేయకపోయినా కానీ వాళ్ళు ఆ ఒక్క లోడ్ని భరించలేక చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇప్పటికన్నా ఒకప్పుడు మన పేరెంట్స్ కావచ్చు, మన గ్రాండ్ ఫాదర్స్ కావచ్చు, వాళ్ళు పడిన కష్టం చాలా ఎక్కువ అండి. వాళ్ళు ఎండనక వాననక చాలా కష్టపడి డబ్బులు సంపాదించేవాళ్ళండి. అయినప్పటికీ వాళ్ళ హెల్త్ చాలా బాగుండేది. ఇప్పుడు మనము హ్యాపీగా ఏసీలో కూర్చుంటున్నాము, మన బాడీకి కదలికలు లేకుండా ఓన్లీ ఫింగర్స్ని మాత్రమే నొక్కుంటూ ఒకటే దగ్గర కూర్చొని మనం చేస్తున్న జాబ్స్, అట్ the same time మనకి టైం సేవ్ చేసుకోవడం కోసం బయట నుంచి తెప్పించుకుంటున్న ప్రాసెస్డ్ ఫుడ్. సో ఈ రెండు మెయిన్ ఫ్యాక్టర్స్, దాంతోపాటు మన ఒక మెంటల్ స్ట్రెస్ అండి. మన ఒక మెంటల్ స్ట్రెస్, ఇంటికి వచ్చినా కానీ మనం ఆ వర్క్ లోడ్ని అదే ఆలోచిస్తూ ప్రాపర్గా మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేకపోతున్నామండి. సో ఎప్పుడైతే మనం మన ఒక హార్ట్ గురించి ఆలోచించి బాడీకి మూమెంట్ ఇస్తూ ప్రాపర్ ఫుడ్ తీసుకుంటూ అట్ the same time కొన్ని చిన్న చిన్న ఆసనాలండి, చిన్న చిన్న ఆసనాస్ అండ్ ప్రాణాయామ్స్ ఇవి కనుక మీరు పాటించగలిగితే తప్పకుండా ఫ్యూచర్లో మీరు మీ హార్ట్ని సేవ్ చేసుకునే వాళ్ళు అవుతారు. నమ్మండి, మీరు తప్పకుండా 5 మినిట్స్ అండి, ఎక్కువ స్పెండ్ చేయకండి, ఓన్లీ 5 మినిట్స్. ఈ 5 మినిట్స్ ప్రాపర్గా ఎవ్రీడే మీరు ఏ విధంగా అయితే డైలీ స్నానం చేస్తారో, ఏ విధంగా డైలీ తింటారో, అదేవిధంగా ఈ 5 మినిట్స్ డైలీ లేవ్వంగానే నేను చేసుకున్నాకనే నా మిగతా వర్క్ చేసుకుంటానని చెప్పేసి గట్టిగా మీరు మైండ్లో ఫిక్స్ అయిపోవాలండి. అప్పుడే ఫ్యూచర్లో లాంగ్ టర్మ్లో మనం చేసేది ఈ రోజు కోసం కాదండి, మనం చేసేది ఈ రోజు కోసం కాదండి, డౌన్ the line 10 years కావచ్చు, 20 ఇయర్స్ కావచ్చు, 30 కానీ 40 కానీ. సో ఆ టైంలో మనకి మన హార్ట్ మనకి సపోర్ట్ చేయాలి అంటే మీరు ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే మీరు ఈ ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలండి. సో మన యొక్క హార్ట్ని స్ట్రాంగ్ అండ్ హెల్తీగా యోగా సపోర్ట్తో ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో సింపుల్గా నేను మీకు 2 కేటగిరీస్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ కేటగిరీ వచ్చేసి ఎవరికైతే నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదు, అట్ the same time ఫ్యూచర్లో కూడా నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకూడదు, మెయిన్గా గుండెకు సంబంధించి అనుకున్న వాళ్ళ కోసం ఒక సీక్వెన్స్. The same time ఎవరైతే నా హార్ట్ వీక్ ఉంది, ఆల్రెడీ బీపీ కావచ్చు, లో బీపీ కావచ్చు, హార్ట్కి సంబంధించి ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళ కోసం సపరేట్ సీక్వెన్స్ అండి. సో ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అర్థం చేసుకోవడం ట్రై చేయండి. డైలీ ఖచ్చితంగా ఒక 5 minutes అండి, ఓన్లీ 5 minutes practice చేయండి. తప్పకుండా మీరు మీ హార్ట్ని కాపాడుకోండి. సో మొదటగా ప్రతి ఒక్కరు చేయాల్సిన ఆసనాలు అండ్ ప్రాణాయామ సీక్వెన్స్ తెలుసుకుందామండి. దాని తర్వాత ఎవరికైతే కొంచెం హార్ట్ వీక్ ఉందో, ఎవరికైతే హై బీపీ కావచ్చు, లో బీపీ కావచ్చు, ఇతర గుండెకి సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఏ విధంగా ఆసనాలు అండ్ ప్రాణాయామం ఏమేమి ప్రాక్టీస్ చేయాలో తెలుసుకుందామండి. సో వీటికన్నా ముందు మనము కొంచెం ట్యాపింగ్స్ నేర్చుకుందామండి. కప్పింగ్ అంటాము, అది నేర్చుకుందాము. ఏ విధంగా చేస్తామండి చూడండి, మన చేతుల్ని ఈ విధంగా పెట్టాలండి, ఈ విధంగా ఇలా ఇలా పెట్టాలండి, కప్పింగ్ లాగా ఈ విధంగా ఆపోజిట్ సైడ్. దాని తర్వాత మనం మన ఆర్మ్పిట్స్ దగ్గర ఈ విధంగా హ్యాండ్ రేస్ చేయాలి. మన ఆర్మ్పిట్స్ దగ్గర ఈ విధంగా చేయాలండి. ఇది స్ట్రైట్గా చేయకూడదు, చురుకు తగులుతుంది, ఉపయోగం ఉండదు. ఈ విధంగా కప్పింగ్ లాగా ఈ విధంగా ఫింగర్స్ ఫోల్డ్ చేసి పెట్టి ఇప్పుడు సేమ్ అదే విధంగా ఈ స్ట్రెచ్ అండి. ఈ స్ట్రెచ్ ఏదైతే ఉందో మనకి కింద నుంచి ఈ విధంగా 2 ఫింగర్స్తో ట్యాప్ చేయాలి. మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇక్కడ జరుగుతుంది కంప్లీట్గా. సేమ్ ఆపోజిట్ సైడ్ 2 ఫింగర్స్తో ట్యాప్ చేయాలి. దాని తర్వాత మన ఎల్బో జాయింట్ దగ్గర ఇక్కడ ఒక 10 to 20 times అండి, 10 to 20 times ప్రతి ఒక్కరు చేసుకోవచ్చండి. పొద్దున్నే చేస్తే ఇంకా మంచిదండి. పొద్దున్నే చేయంగానే కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది కదా, అది కూడా ఫ్రీ అవుతుంది మనకి చేయడం వల్ల, ఓకేనా. దాని తర్వాత మనకి ఈ జాయింట్ దగ్గర ఇప్పుడు కంప్లీట్గా మనం ఈ భాగం అయిపోయింది. ఇప్పుడు వెనుక భాగంలో జస్ట్ నార్మల్ ట్యాప్ చేయాలి ఫింగర్స్తో, మెల్లిగా, ఎక్కువ ప్రెషర్ చేయకండి, జస్ట్ నార్మల్ ట్యాపింగ్స్ కంప్లీట్గా చేతికి. సేమ్ ఆపోజిట్ సైడ్ ఒక 3 నుంచి 5 సార్లు. ఇది అయిపోయిన వెంటనే చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మనకి సబ్క్లేవియన్ బోన్ అంటాం కదా, ఇక్కడ ఉంటుంది చూడండి, ఇక్కడ బోన్ ఉంటుంది కదా, ఆ బోన్కి కింద భాగంలో చాలా నార్మల్ ప్రెషర్ చేయాలండి, ఎక్కువ ప్రెషర్ చేయకూడదు. చూడండి ఈ విధంగా, మళ్ళీ ఆపోజిట్ సైడ్ ఈ విధంగా ట్యాపింగ్ చేసుకోవాలండి. సో ఈ ట్యాపింగ్స్ అనేది మీరు మార్నింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, నైట్ కానీ, ఎప్పుడైనా కానీ మీకు ఎప్పుడైతే కంఫర్ట్గా ఒక 1 minute time ఉందో అప్పుడు హ్యాపీగా చేసుకోవచ్చు అండి. ట్యాపింగ్ అంతా కంప్లీట్ అయినాక మన హ్యాండ్స్ ఈ విధంగా పెట్టి ట్యాప్ చేయాలి.
And relax. ఒక 30 సెకండ్స్ వరకు జస్ట్ రిలాక్స్ అవ్వండి. జస్ట్ ఫీల్ the energy అండి. కంప్లీట్గా మనకి చేతుల దగ్గర నుంచి మొత్తం మన చేతులు, మన చెస్ట్ భాగము, మన గొంతుక దగ్గర కంప్లీట్గా మనకి దిమ్మని తెలుస్తుందండి. ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ప్రాపర్గా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు మనము అందరం కలిసి చేసుకునే ఆసనం చేద్దామండి. దాని తర్వాత ప్రాణాయామం, దాని తర్వాత ఎవరికైతే హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళ కోసం ఆసనాలు అండ్ ప్రాణాయామం చూసుకుందామండి. దీంట్లో మొదటిది మనకి క్యాట్ అండ్ కౌ పొజిషన్ అండి, మర్జరీ ఆసనం అంటాము. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, రెండు కాళ్ళ మధ్యలో ఇంత గ్యాప్ ఉండాలి, రెండు కాళ్ళ మధ్యలో ఇంత గ్యాప్ పెట్టుకోవాలి, రిలాక్స్గా ఉండాలండి. అండ్ మన షోల్డర్ బాల్ ఏదైతే ఉందో షోల్డర్ బాల్కి దగ్గరగా పెట్టుకోవాలి, స్ట్రైట్గా పెట్టుకోవాలండి చేతులు. ఓకేనా? ఇలా దూరంగా పెట్టద్దు, ఇలా దగ్గరగా పెట్టద్దు. ప్రాపర్గా మనం ఒక షోల్డర్ బాల్ ఏదైతే ఉందో దానికి ప్రాపర్గా స్ట్రైట్గా పెట్టాలి. షోల్డర్ బాల్ స్ట్రైట్గా పెట్టి ఇప్పుడు ఎప్పుడైతే మనము ఈ పొజిషన్కి వెళ్ళిన తర్వాత బ్రీతింగ్తో పాటు చేయాలండి. ఊపిరి తీసుకుంటున్నప్పుడు తలపైకి అండ్ హిప్ని ఓపెన్ చేస్తాం పైకి ఈ విధంగా. ఇన్హేల్, ఎక్సేల్ చేసినప్పుడు తల కిందకి అండ్ నడుముని లోపలికి లాగాలండి ఈ విధంగా. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. దీన్ని ఒక 15 to 20 times చేయొచ్చండి, 15 to 20 times. ఇప్పుడు మనము మన రెండో ఆసనం అధోముఖ స్వర్ణాసనం వేరియేషన్ అండి. రెండు కాళ్ళ మధ్యలో సేమ్ అదే విధంగా గ్యాప్ పెట్టేసుకుంటాము. అండ్ మన లెగ్ మూమెంట్ అనేది చూడండి వెనక్కి వెళ్ళకూడదు, ఇదే విధంగా ముందుకు రాకూడదు అండి. ఇప్పుడు ఎక్కడైతే ఉందో మన కాలు అక్కడ పెట్టేసుకోవాలి. సో మన రెండు చేతుల్ని ఈ విధంగా ముందు పెట్టుకుంటాము. ముందు పెట్టి మన ఒక చెస్ట్ని ఈ విధంగా కిందకి మాక్సిమం ఎంత కుదిరితే అంత టచ్ చేయడం ట్రై చేయాలి. మన ఫోర్ హెడ్ కానీ మన చిన్ కానీ టచ్ చేసి రిలాక్స్గా ఈ పొజిషన్ హోల్డ్ చేయాలండి. చూడండి, కంప్లీట్గా చెస్ట్ అంతా ఓపెన్ అయింది. ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ప్రాపర్గా అందుతుందండి మన హార్ట్కి. బాడీ మొత్తం బిగించకూడదు, ఫ్రీగా వదిలేయాలండి, ఫ్రీగా వదిలేయాలి బాడీ వెయిట్ మొత్తం. ఒక 15 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ వరకు వెంటనే రిలాక్స్ అయిపోవాలండి. ఇప్పుడు మనం ఒక థర్డ్ వేరియేషన్ చూద్దామండి. థర్డ్ వర్కౌట్ చూద్దాము. సింపుల్గా ఉంటుందండి, కానీ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కానీ ప్రాపర్గా మీరు ఎంతసేపు పొజిషన్ని హోల్డ్ చేయగలుగుతారో అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనం చేయబోయే సైడ్ బెండింగ్స్లో కంప్లీట్గా మన లంగ్స్ మొత్తం కంప్లీట్ సైడ్ లంగ్స్ మొత్తం ఎక్స్పాండ్ అవుతుందండి. ఎప్పుడైతే మనకి లంగ్స్ ప్రాపర్గా ఎక్స్పాండ్ అయ్యి మనం ప్రాణవాయువుని బాగా తీసుకుని వదులుతూ ఉంటామో అప్పుడు మన హార్ట్ యొక్క ఫంక్షన్ కూడా చాలా ప్రాపర్గా జరుగుతుందండి. సో చూడండి, మన లెఫ్ట్ హ్యాండ్ని ఈ విధంగా కింద ప్లేస్ చేయాలి సైడ్కి. లెఫ్ట్ హ్యాండ్ ఈ విధంగా ప్లేస్ చేస్తాము, రైట్ హ్యాండ్ని ఈ విధంగా స్లోగా తీసుకెళ్తాము. ఈ విధంగా స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేసి హోల్డ్ చేయాలి ఒక 10 to 15 seconds. ఎగ్జేల్లో ఒక్కసారి పొజిషన్కి వెళ్ళిన వెంటనే నార్మల్ బ్రీతింగ్ తీసుకోవాలి.
మళ్ళీ పైకి లేచేటప్పుడు ఊపిరి తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ రిలాక్స్. సేమ్ ఇదే విధంగా ఆపోజిట్ సైడ్ అండి. సేమ్ ఇదే విధంగా ఆపోజిట్ సైడ్ ఒక 15 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ వరకు హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. మనము ఎప్పుడైతే సైడ్ బెండింగ్ చేస్తున్నామో అప్పుడు స్లోగా ఎక్సేల్ చేస్తూ వెళ్ళాలండి పోస్చర్లోకి. దాని తర్వాత ఒక్కసారి మనం పోస్చర్లోకి వెళ్ళాం వెంటనే try to take normal breathings అండి. నిదానంగా ఇన్హేల్ ఎక్సేల్ చేస్తూ ఉండాలి. మరలా ఎప్పుడైతే మనం బ్యాక్ వస్తామో అప్పుడు ఊపిరి తీసుకుంటూ వెనక్కి వచ్చేయాలండి. ఇప్పుడు మన ఫోర్త్ వర్కౌట్ వచ్చేసి సేతుబంధాసన్ అండి. సేతుబంధాసన్ ఆల్రెడీ చాలామంది తెలిసే ఉంటుంది. ప్రాపర్గా చెప్పాలంటే ఫస్ట్ పాయింట్ మనకి మన రెండు కాళ్ళ మధ్యలో గ్యాప్ ఉండాలి. రెండు కాళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకోవాలి. అండ్ మనకు ఎంతవరకు కుదిరితే అంతవరకు మ్యాక్సిమం మన కాళ్ళని హిప్స్కి దగ్గరగా తీసుకోవాలండి. హిప్స్కి దగ్గరగా తీసుకోవాలి. అండ్ మన ఒక చేతుల్ని ఈ విధంగా సైడ్స్కి చాచాలండి, స్ట్రైట్గా చాచాలి. అండ్ అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, సేతుబంధాసనం ప్రాపర్గా చేయాలి అంటే మనం మన చెస్ట్ని ఓపెన్ చేయాలండి. చెస్ట్ని ఓపెన్ చేయాలి. ఎలా ఓపెన్ చేస్తాము? ఇప్పుడు నా షోల్డర్ బాల్ ఉంది కదా, నా షోల్డర్ బాల్ని స్లోగా లోపల తీసుకోవాలి. మన రెండు షోల్డర్ బాల్స్ని లోపల తీసుకొని చూడండి, చెస్ట్ కంప్లీట్గా పైకి ఓపెన్ అయింది. రైట్. ఇప్పుడు మనం సేతుబంధాసనం చేసినప్పుడు ప్రాపర్గా మనకి నెక్ వరకు తెలుస్తుందండి. నెక్ వరకు ప్రాపర్గా మనకి ఆ ఆర్చ్ అనేది తెలుస్తుంది. చూడండి, ఊపిరి తీసుకోవాలి. ఊపిరి తీసుకుంటూ inhale up and hold the position. మీరు ఎక్కువసేపు హోల్డ్ చేయాలనుకుంటే ఈ విధంగా మీరు హ్యాండ్ సపోర్ట్ తీసుకోవచ్చు. కంప్లీట్గా బాడీ ఫ్రీగా వదిలేయాలండి. మినిమం 15 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ వరకు హోల్డ్ చేయడానికి ట్రై చేయాలండి. చూడండి, ప్రాపర్గా కంప్లీట్గా చెస్ట్ ఎక్స్పాండ్ అయింది. ఆ రిబ్ కేజ్ మొత్తం కంప్లీట్గా ఎక్స్పాండ్ అయింది. బ్లడ్ సర్క్యులేషన్ హార్ట్కి అట్ the same time మన బ్రెయిన్కి కూడా చాలా బాగా ఉంటుందండి. హోల్డింగ్ is the key అండి. ఏదైనా గుర్తుపెట్టుకోండి, హోల్డింగ్ is the key. ఎంతసేపు మనం కంఫర్ట్గా హోల్డ్ చేయగలుగుతున్నామో అంతవరకు హోల్డ్ చేయొచ్చు. వెంటనే స్లోగా ఒక్కసారి పొజిషన్లోకి వెళ్ళిన వెంటనే నార్మల్ బ్రీతింగ్ తీసుకోవాలి. ఇన్హేల్, ఎక్సేల్స్. ఓన్లీ పోస్చర్లోకి వెళ్తున్నప్పుడు మాత్రమే, అంటే నడుమును పైకి లేపుతున్నప్పుడు మాత్రమే ఇన్హేల్ చేస్తాము. తర్వాత నార్మల్ బ్రీతింగ్స్. మళ్ళీ వెనక్కి వచ్చేటప్పుడు స్లోగా హ్యాండ్స్ డౌన్ అండ్ ఎక్సేల్. వెంటనే కౌంటర్ పోజ్ చేస్తాము. ఇది చేసిన వెంటనే కౌంటర్ పోజ్ పవన్ ముక్తాసన్. రెండు కాళ్ళని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం చేయబోయేది ఊష్ట్రాసన్ అండి. మన ఒక లాస్ట్ వేరియేషన్. ఈ పొజిషన్లో మనము మోకాల పైన హోల్డ్ చేయాలి. ఒకసారి ఈ పోస్చర్లోకి వెళ్ళిన తర్వాత మనం కంఫర్ట్గా ఉండాలి. మన ఒక చేతుల్ని మన బ్యాక్ సపోర్ట్ తీసుకోవాలండి. బ్యాక్ ఈ విధంగా సపోర్ట్ పెట్టుకొని స్లోగా ఫస్ట్ మనం మన చెస్ట్ని అండ్ తలని వెనక్కి వంచడం ట్రై చేయాలి ఈ విధంగా. ఇప్పుడు స్లోగా మనం ఒక హీల్స్ని పట్టుకోవాలి. హీల్స్ని పట్టుకున్న వెంటనే మన ఒక స్పైన్ని ముందుకు పుష్ చేయడానికి ట్రై చేయాలండి ఈ విధంగా. ఇలా relax. Try to take normal breathings.
మరలా బ్యాక్ వచ్చేటప్పుడు ఫస్ట్ మన చేతులతో నడుము పట్టుకుంటాము, సపోర్ట్ తీసుకొని స్లోగా మన పైకి వచ్చేయాలండి. సో ఎవరైనా కానీ పెద్దవాళ్ళు కావచ్చు, అట్ the same time ఎవరికైనా కానీ హార్ట్ కొంచెం వీక్ ఉందో అంటే వాళ్ళకి హై బీపీ కానీ లో బీపీ కానీ లేకపోతే ఇతర సమస్యలు ఏదైనా ఉన్నా కానీ వాళ్ళు హ్యాపీగా ఈ విధంగా చైర్లో కూర్చొని చేసుకోవచ్చు అండి. చైర్లో కూర్చొని హ్యాపీగా చేసుకోవచ్చు. స్పైన్ ఒక్కటి స్ట్రేట్గా పెట్టుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకుని స్పైన్ స్ట్రేట్గా పెట్టుకోవాలి. అండ్ మన చైర్ ఒక ఎడ్జెస్ని ఈ విధంగా హోల్డ్ చేయాలండి. ఈ విధంగా హోల్డ్ చేయాలి. మనం చేసే మర్జరీ ఆసన ఏదైతే ఉందో క్యాటరింగ్ పొజిషన్లో వేరియేషన్ ఏం చేస్తాము, చేతులతో ప్రెషర్ చేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ చేతులతో ప్రెషర్ గట్టి టైట్గా పట్టుకోవాలి ఎడ్జెస్ని. ఇప్పుడు ఊపిరి తీసుకుంటూ సేమ్ కంప్లీట్గా మన చెస్ట్ని ఎక్స్పాండ్ చేయాలి. Head down, exhale, inhale up, exhale down, inhale up, exhale down. ఈ విధంగా ఒక 10 టైమ్స్ అండి. ఒక 10 టైమ్స్ చేసుకోండి. తర్వాత మళ్ళీ బ్రేక్ తీసుకోండి. మనం ఒక సెకండ్ వర్కౌట్ వచ్చేసి సైడ్ బెండింగ్స్ అండి. ఏ విధంగా చేస్తాము, సేమ్ హ్యాండ్ ఈ విధంగా కింద ప్లేస్ చేస్తూ ఉండాలి. మన ఆపోజిట్ హ్యాండ్తో ఈ విధంగా సైడ్ ఎక్సేల్ చేస్తూ ఊపిరి వదులుతూ ఎక్సేల్ అండ్ స్ట్రెచ్. ఒక్కసారి పొజిషన్కి వెళ్ళిన వెంటనే నార్మల్ బ్రీతింగ్ తీసుకోవాలి. ఒక 10 to 15 seconds hold చేయాలి. మరలా ఇన్హేల్ చేస్తూ పైకి వచ్చేయాలి. Inhale, relax. Same ఇదే విధంగా ఆపోజిట్ సైడ్ అండి. ఒక 3 to 5 times practice చేయొచ్చు. కానీ చేసిన ప్రతిసారి ఖచ్చితంగా మీరు 5 సెకండ్స్ నుంచి 10 సెకండ్స్ వరకు హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. ఏదైనా గుర్తుపెట్టుకుని హోల్డింగ్ is the key అండి. మీరు ఎంత బాగా హోల్డ్ చేయగలుగుతున్నారో అంత బాగా స్ట్రెచింగ్ జరుగుతుంది, సర్క్యులేటరీ సిస్టమ్ బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. సో మన హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. అండ్ మనం ఒక మూడు వర్కౌట్ చేయడానికి మనకి చైర్ సపోర్ట్ కావాలండి. కానీ మనం మన మోకాల పైన ఉంటాము, మోకాల పైన సపోర్ట్ తీసుకుంటాము. అండ్ మనము ఒక 1 ఫీట్ డిస్టెన్స్లో చైర్ని ప్లేస్ చేసి మన ఎల్బోస్ని ఈ విధంగా చైర్ ఒక టిప్లో పెట్టాలండి. మిడిల్లో పెట్టకూడదు, చైర్ ఒక టిప్లో పెట్టాలి. మన ఎల్బోస్ని పెట్టి మనము స్లోగా మన ఒక రెండు చెస్ట్ని కిందకి ఈ విధంగా కిందకి తీసుకొని ట్రై చేయాలండి. మ్యాక్సిమం స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేసి హోల్డ్ చేయడానికి ట్రై చేయాలి. ఒక 10 సెకండ్స్ కానీ 15 సెకండ్స్ కానీ కంప్లీట్గా చెస్ట్ ఓపెన్ అయింది చూడండి. బ్రీతింగ్ తీసుకుంటూ ఉంటే జిమ్ అని తెలుస్తుంది చూడండి. కంప్లీట్గా చెస్ట్ ఏరియా మొత్తం ఒక 5 to 10 seconds తర్వాత రిలాక్స్, ఊపిరి తీసుకుంటూ రిలాక్స్, బ్యాక్ టు పొజిషన్. మీరు మళ్ళీ కావాలనుకుంటే మళ్ళీ సేమ్ అదే విధంగా exhale down and hold the position for 5 to 10 seconds. మళ్ళీ inhale, back to position. And మనం ఒక నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి సేతుబంధాసన్. ఎవరైతే సేతుబంధాసనం చేయడం కష్టంగా అనిపిస్తుందో పెద్దవాళ్ళకి, వాళ్ళని చేయొచ్చు. ఈ విధంగా 2 పిల్లర్స్ని ప్లేస్ చేయొచ్చు. 2 పిల్లర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు నడుము కింద, ఎగ్జాక్ట్ నడుము కింద. స్లోగా రిలాక్స్ అయిపోవాలండి. ఈ విధంగా రిలాక్స్ అయిపోయి చేతులు వెనక్కి పెట్టాలండి. ఈ విధంగా సైడ్స్కి వెనక్కి పెట్టాలి. పెట్టి మీ ఫోర్ హెడ్ని కింద టచ్ చేయడానికి ట్రై చేయాలి. హాయిగా ఒక 2 మినిట్స్ వరకు ఇదే పొజిషన్ హోల్డ్ చేయొచ్చండి.
ఒక్కసారి పొజిషన్కి వెళ్ళిన వెంటనే నార్మల్ బ్రీతింగ్. ఎంతవరకు కుదురుతుందో అంతవరకు చేయాలండి. కంప్లీట్గా స్పైన్కి స్ట్రెంథనింగ్ జరుగుతుంది. అట్ the same time చూడండి, కంప్లీట్గా బ్లడ్ సర్క్యులేషన్ అయితే ప్రాపర్గా మనకి చెస్ట్ ఏరియా నుంచి తల వరకు ఈజీగా క్యారీ అవుతుంది బ్లడ్ ఫ్లో అనేది ఈ పొజిషన్లో. హార్ట్ హెల్త్కి చాలా మంచిది. ఒక 30 సెకండ్స్ 1 మినిట్ ఉన్న తర్వాత రిలాక్స్ అయిపోవాలండి. సో ఇప్పుడు మనం ప్రాణాయామం చేసుకుందాము. ఎవరికైతే నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేదండి అండ్ ఫ్యూచర్లో నాకు ఎలాంటి హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ రాకూడదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు మనం చెప్తున్న ఈ సీక్వెన్స్ని ఫాలో అవ్వండి. డైలీ 5 మినిట్స్ ప్రాక్టీస్ చేయండి చాలండి. 5 మినిట్స్ ప్రాపర్గా ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత స్లోగా మీరు ఇంక్రీజ్ చేయొచ్చండి 10 మినిట్స్కి, 15 మినిట్స్కి. మీరు ఎంత టైం స్పెండ్ చేస్తుంటే మీ హార్ట్ హెల్త్ అంత మెరుగుపడుతుందండి. సో ఇదంతా కంప్లీట్గా మీరు ఎంత వరకు టైం స్పెండ్ చేసి చేయగలుగుతారో దాని మీద డిపెండ్ అయి ఉంటుందండి. దీంట్లో మొదటిది వచ్చేసి కపాలభాతి అండి. ఆల్రెడీ కపాలభాతి గురించి క్లియర్గా నేను మీకు ఒక వీడియో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ వీడియో లింక్ని ఖచ్చితంగా నేను మీకు డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. మీకు అయినప్పటికీ ఒకసారి బ్రీఫింగ్ ఇస్తాను. కపాలభాతి అంటే స్పైన్ స్ట్రైట్గా పెట్టుకుంటామండి. స్పైన్ స్ట్రైట్గా పెట్టుకొని ఓన్లీ మనం మన కాన్సన్ట్రేషన్ ఎగ్జేల్ పైన మాత్రమే పెట్టాలండి. అంటే ఈ విధంగా ఎగ్జేల్ చేస్తున్న ప్రతిసారి మన పొట్ట భాగం లోపలికి వెళ్ళాలండి, మన పొట్ట లోపలికి వెళ్తూ ఉండాలన్నమాట. సో దీన్ని ఒక 2 to 3 minutes వరకు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇనిషియల్గా అయితే ఒక 30 స్ట్రోక్స్ చేయండి, బ్రేక్ తీసుకోండి ఒక 10 సెకండ్స్, మళ్ళీ 30 స్ట్రోక్స్ చేయండి, బ్రేక్ తీసుకోండి. తర్వాత మనం ఒక సెకండ్ ప్రాక్టీస్ వచ్చేసి భస్త్రికా అండి. భస్త్రికా ప్రాణాయామం మనం హ్యాండ్ మూమెంట్తో చేస్తాము. చేతుల్ని ఈ విధంగా పెట్టుకుంటామండి. చేతుల్ని ఈ విధంగా పెట్టుకుంటాం, రకరకాలుగా చేస్తామండి. కానీ ఒక్కసారి మీరు ఇది అర్థం చేసుకుని ట్రై చేయండి. చేతుల్ని ఈ విధంగా పెట్టి ఇన్హేల్ చేసినప్పుడు ఫోల్డింగ్లోనే, హ్యాండ్స్ ఫోల్డింగ్లో ఉండాలి. ఈ విధంగా చేతులు పైకి, ఎగ్జేల్ అప్పుడు సేమ్ కిందకి, ఇన్హేల్ ఎక్సేల్ ఈ విధంగా చూడండి. ఎప్పుడైతే ఎక్సేల్ చేస్తామో కంప్లీట్గా మన చెస్ట్ మొత్తం ఎక్స్పాండ్ అవుతుందండి. సో ప్రాపర్గా ఎక్సేల్ పర్ఫెక్ట్గా చేయగలుగుతాం. మరలా ఇన్హేల్. సో ఈ యొక్క భస్త్రికాని కూడా సేమ్ అదే విధంగా ఒక 30 సెకండ్స్ చేయండి, ఒక 10 సెకండ్స్ బ్రేక్ తీసుకోండి, మళ్ళీ 30 సెకండ్స్ చేయండి, 10 సెకండ్స్ బ్రేక్. ఈ విధంగా 3 to 5 sets practice చేయొచ్చండి. సో ఇప్పుడు మనం తీసుకోబోయే టెక్నిక్ ఏదైతే ఉందో మూడోది కొంచెం కొత్తగా ఉంటుందండి. ఓకేనా? దీంట్లో మనం కంప్లీట్గా మనం నోటితో మాత్రమే బ్రీతింగ్ చేస్తామండి. డీప్ ఇన్హేల్, డీప్ ఎక్సేల్ ఈ విధంగా. కానీ మన పోస్చర్ ఏ విధంగా ఉంటుంది, మన చేతుల్ని ఈ విధంగా వెనక్కి ప్లేస్ చేస్తాము. వెనక్కి ప్లేస్ చేసి అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి, మన చెస్ట్. మన చెస్ట్ని పైకి ఈ విధంగా లిఫ్ట్ చేయాలండి. మన చెస్ట్ని పైకి ఎక్స్పాండ్ చేయాలి, లిఫ్ట్ చేయాలి. లిఫ్ట్ చేసి తలని రిలాక్స్గా బెండ్ చేయాలి. ఇప్పుడు స్టార్ట్ చేయాలి.
ఈ విధంగా. సో ఈ యొక్క ప్రాక్టీస్ని ఈ విధంగా ఒక 30 స్ట్రోక్స్ చేయండి, రిలాక్స్ అయిపోండి ఒక 30 సెకండ్స్. మరలా ఇంకొక 30 స్ట్రోక్స్ చేయండి, రిలాక్స్ అయిపోండి. ఒకవేళ మీకు చేస్తున్న ప్రాసెస్లో తల తిరుగుతుంది అనిపిస్తే వెంటనే శవాసనంలోకి వెళ్ళిపోండి. ఓకేనా? ఇనిషియల్గా అయితే మీరు దీన్ని ఓన్లీ 2 సెట్స్ మాత్రమే చేయండి. 2 సెట్స్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా ఎంత ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు కూడా ప్రాపర్గా చేస్తే తల అనేది బాగా తిరుగుతుందండి. ఓకేనా? కంగారు పడద్దు. ప్రాపర్గా ఎప్పుడైతే మనకి బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా మన బ్రెయిన్కి రీచ్ అవుతుందో అప్పుడు మనకి లైట్గా దిమ్మని తెలుస్తుందండి. ఓకేనా? సో ఈ ప్రాక్టీస్ తర్వాత వెంటనే మనం మన భ్రమరి ప్రాణాయామం ప్రాక్టీస్ చేస్తాము. భ్రమరి ప్రాణాయామం కూడా ఇంతకుముందే క్లియర్గా వీడియో చేసామండి. ఆ ఒక లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, చూడండి. సో ఈ విధంగా మన స్పైన్ కంప్లీట్గా స్ట్రైట్గా పెట్టేసుకొని మనం ఒక బటన్ వేలుతో మన ఇయర్ టిప్ని ఈ విధంగా క్లోజ్ చేస్తామండి. ఈ విధంగా క్లోజ్ చేస్తాము. మన ఫస్ట్ 2 ఫింగర్స్తో కళ్ళ పైన పెడతామండి. మన రింగ్ ఫింగర్ని ముక్కు పక్కన, లిటిల్ ఫింగర్ని పెదాల పక్కన పెట్టి డీప్ ఇన్హేల్ తీసుకుంటాం పొట్ట లోపలికి. పెదాలు క్లోజ్ చేసి ఓన్లీ మకార శబ్దాన్ని మాత్రమే, అంటే honeybee sound. Deep inhale, ఈ విధంగా మళ్ళీ డీప్ ఇన్హేల్ తీసుకోవాలండి. పొట్ట లోపలికి కంప్లీట్ నాభి దగ్గర డీప్ ఇన్హేల్ తీసుకొని నిదానంగా మకారాన్ని అని పలకాలండి. పలికే ప్రాసెస్లో మన పెదాలు క్లోజ్ ఉండాలి. At the same time most important thing, మన పళ్ళ మధ్యలో గ్యాప్ ఉండాలండి. పళ్ళని జాయిన్ చేయకూడదు, తొందరగా పళ్ళు కొంచెం డిస్టర్బ్ అవుతుంది. సో పళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకోవాలి, అది గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఎవరైతే నా హార్ట్ వీక్గా ఉందని భావిస్తున్నారో వాళ్ళ కోసం సింపుల్గా ఒక సీక్వెన్స్ చెప్తానని ప్రాణాయామ్స్, దాని మీద స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోండి. ఎక్కువ స్ట్రెయిన్ చేయకూడదండి. నేను చెప్పే కదా అని చెప్పేసి ఎక్కువగా మనం స్ట్రెయిన్ అయిపోయి మన లంగ్స్ని డ్యామేజ్ చేసే విధంగా మనం ఎప్పుడు చేయకూడదు. అట్ the same time ఎవరికైనా కానీ హార్ట్కి సంబంధించిన ఇష్యూస్ ఉంటే వాళ్ళు ఫాస్ట్ బ్రీతింగ్ ఎప్పటికీ చేయకూడదండి. ఎప్పటికీ కూడా ఫాస్ట్ బ్రీతింగ్ చేయకూడదు. అది చాలా చాలా రిస్క్ అండి. ఎంత స్లోగా ఎంత నిదానంగా మీరు ప్రాక్టీస్ చేస్తారో మీ యొక్క హార్ట్ రికవరీ అంత బాగుంటుందండి. సో స్లో ఇన్హేల్ తీసుకోవాలి, స్లో ఎక్స్హేల్ చేయాలి. మీరు ఎలాంటి ప్రాక్టీస్ చేసినా కానీ ఖచ్చితంగా మీ యొక్క శ్వాస పైన కంప్లీట్గా మీ గ్రిప్ ఉండాలి. నిదానంగా తీసుకోవాలి, నిదానంగా వదలాలండి. సో దీంట్లో మొదటిది సేమ్ స్పైన్ స్ట్రైట్ పెట్టుకుంటామండి. చిన్న చేసి కళ్ళు మూసుకొని డీప్ ఇన్హేల్ స్టమక్ తీసుకుంటాము and exhale completely from your stomach అండి. అంటే స్లోగా చేయాలండి. చూడండి పొట్టను చూడండి. ఇన్హేల్ చేసినప్పుడు పొట్ట మొత్తం ముందుకు ఉబ్బాలండి బలూన్ లాగా. And exhale. Same ఇదే విధంగా ఇన్హేల్ తీసుకోవాలి, ఎక్సేల్ చేయాలి. ఒక 20 రౌండ్స్ చేయండి. స్లోగా ఇన్హేల్ చేయాలి, ఎక్సేల్ చేయాలి, 20 రౌండ్స్. దీని తర్వాత మనం చంద్రబెడి చేస్తాం. చంద్రబెడి అంటే ఏం చేస్తామండి, సేమ్ పొజిషన్ కూర్చుంటాము. మన లెఫ్ట్ హ్యాండ్ని రిలాక్స్గా మన ల్యాప్ పైన పెట్టేయాలి. అండ్ మన రైట్ హ్యాండ్తో ఈ విధంగా విష్ణు ముద్ర పెట్టాలండి. విష్ణు ముద్ర పెట్టి మనము ఎప్పుడైనా కానీ లెఫ్ట్ నుంచి ఇన్హేల్ చేయాలి, రైట్ నుంచి ఎక్సేల్ చేయాలి. స్లోగా చూడండి, లెఫ్ట్ నుంచి ఇన్హేల్, లెఫ్ట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసిన వెంటనే రైట్ నుంచి ఎక్సేల్. మరలా రైట్ క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి ఇన్హేల్, అండ్ లెఫ్ట్ క్లోజ్ చేసి రైట్ నుంచి ఎక్సేల్. సేమ్. సో ఈ విధంగా మీరు ఒక 2 మినిట్స్ కానీ 3 మినిట్స్ కానీ ప్రాక్టీస్ చేయండి. ఎంతవరకు మీకు ఓపిక ఉంటే అంతవరకు నిదానంగా లెఫ్ట్ నుంచి ఇన్హేల్ తీసుకోవాలి, రైట్ నుంచి ఎక్సేల్ చేయాలి. మళ్ళీ లెఫ్ట్ నుంచి ఇన్హేల్ తీసుకోవాలి, రైట్ నుంచి ఎక్సేల్ చేయాలండి. సో ఈ యొక్క సైకిల్ అండి, కంప్లీట్గా ఒక సైకిల్. దీన్ని మీరు ఎంత నిదానంగా ప్రాక్టీస్ చేస్తారో మీకు అంత ఉపయోగం ఉంటుందండి. తర్వాత మనం మూడోది వచ్చేసి రేచక్ ప్రాణాయామం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇన్హేల్ ఒక 3 సెకండ్స్ తీసుకున్నాను అనుకోండి, ఎక్సేల్ 6 సెకండ్స్ చేయాలి నిదానంగా. సో సేమ్ స్పైన్ స్ట్రైట్గా పెట్టేసుకుంటాము, అరచేతిని ఆకాశం వైపు తిప్పేసి చిన్నప్ చేసి స్లోగా 3 సెకండ్స్ ఇన్హేల్, తర్వాత 6 సెకండ్స్ ఎక్సేల్ చేయాలి నిదానంగా స్లోగా. మళ్ళీ 3 seconds inhale, 6 seconds exhale, మళ్ళీ 3 seconds inhale, same 6 seconds స్లోగా ఎక్సేల్. అంటే మనం ఎంతైతే ఇన్హేల్ తీసుకుంటున్నామో దానికి డబ్బులు ఉండేలా చూసుకోండి, స్లోగా నిదానంగా చేసుకోండి. ఇది కూడా ఎంత నిదానంగా మీరు ఎక్సేల్ చేయగలుగుతారో అంత మంచిదండి. సో ఇది చాలా ఎఫెక్టివ్ అండి. దీన్ని ఒక 30 సెకండ్స్ 1 మినిట్ చేసిన తర్వాత రిలాక్స్ అయిపోండి. కావాలి అంటే మళ్ళీ ఇంకొక 2 రౌండ్స్ చేయండి. సో ఓవరాల్గా ఒక 3 రౌండ్స్ ఉండేలాగా చూసుకోండి. తర్వాత మన ఒక ఫోర్త్ ప్రాక్టీస్ వచ్చేసి అనులోమ్ విలోమ్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు అనులోమ్ విలోమ్ గురించి క్లియర్గా వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. సో అనులోమ్ విలోమ్ ఏం చేస్తామండి, స్పైన్ స్ట్రైట్గా పెట్టేసుకుంటాము, విష్ణుముద్ర పెట్టేసుకొని మన ఒక రింగ్ ఫింగర్ వచ్చేసి లెఫ్ట్ నాస్ట్రిల్ని రిప్రజెంట్ చేస్తుంది, మన బటన్ వేలు వచ్చేసి రైట్ నాస్ట్రిల్ని. సో మనం మన ఒక రైట్ని క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి ఇన్హేల్ తీసుకుంటాము. స్లోగా ఎంత నిదానంగా తీసుకుంటే అంత మంచిదండి. స్లోగా ఇన్హేల్, వెంటనే లెఫ్ట్ క్లోజ్ చేసి రైట్ నుంచి ఎక్సేల్, మళ్ళీ రైట్ నుంచి ఇన్హేల్, తర్వాత రైట్ క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి ఎక్సేల్. సో ఇది 1 రౌండ్ అయిందండి. ఇది 1 రౌండ్ అయింది. అంటే లెఫ్ట్ నుంచి ఇన్హేల్ చేశాను, రైట్ నుంచి ఎక్సేల్, మళ్ళీ రైట్ నుంచి ఇన్హేల్, మళ్ళీ లెఫ్ట్ నుంచి ఎక్సేల్. ఇది 1 రౌండ్. ఇదే విధంగా కంటిన్యూ చేయాలి, ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. కుదిరితే మీరు 2 మినిట్స్ నుంచి 5 మినిట్స్ వరకు చేయొచ్చండి. 5 మినిట్స్ వరకు ఎంత స్లోగా చేయగలిగితే మీకు అంత బెనిఫిట్ అండి. ఎంత ప్రాపర్గా మీరు ప్రాణవాయువుని ఎంత బాగా మనం అర్థం చేసుకోగలిగితే మనకి రిజల్ట్స్ అనేది అంత ఫాస్ట్గా దొరుకుతుంది. దాని తర్వాత మన ఐదవది వచ్చేసి భ్రమరి ప్రాణాయామం అండి. సో ఈ వీడియో మీ ప్రాక్టీస్కి చాలా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను. సో ఎవరైతే నాతో పాటు కలిసి ఒక 1 అవర్ సెషన్ ఆన్లైన్లో ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారో, ఈ హార్ట్కి సంబంధించిన ఆసనాలు కావచ్చు, ప్రాణాయామ్స్ కావచ్చు, తప్పకుండా మీరు bhairavayoga18@gmail.com mail చేయొచ్చు. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. సో ఒక టైం చూసుకుని స్కెడ్యూల్ చేసి తప్పకుండా మనం ఒక రోజు 1 అవర్ కోసం సెషన్ తీసుకుందాము. సో బిగినర్స్ బేసిక్ లెవెల్ నుంచి మామూలుగా మనం మన హార్ట్ హెల్త్ని ఎలాంటి ఆసనాలు చేస్తే బాగుంటుంది, ఎలాంటి ప్రాణాయామం చేస్తే బాగుంటుంది అని క్లియర్గా నేర్చుకుందాము. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియో మళ్ళీ కలుద్దాము. అంతవరకు ఓం నమః శివాయ.